ఇంకా వైకల్ వచ్చేసాం అనమాట. ఇంక బావ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎందుకంటే ఇంకా తాళం మర్చిపోయి మా వాళ్ళు తాళం ఎడ పెట్టి వెళ్ళారంట. మొన్న వదిలే వదిన వాళ్ళు వచ్చినారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి అయితే తాళం కోసం వచ్చాము. ఇంకా తాళం తీసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా
మీ అందరికీ ఈరోజు అయితే మనం మన ఇంటికి వచ్చేసాం. అంటే మన ఇల్లు అంటే మా ఇంటికే. అయితే ఎందుకు వచ్చేసాం అంటే బుజ్జి కూడా తీసుకొచ్చేసామండి. ఎందుకంటే ఐదు నెలలు వచ్చేసింది. సో అయితే మనం ఇక్కడే ఉండొచ్చు. అది కాక మనకి పొలం సీజన్ కూడా స్టార్ట్ అయిందండి. తొందరలో కాలం కూడా వస్తుంది అన్నారు. అయితే పద్దాలు కట్టి ఇటు తిరగడం అయిపోతుంది, బండి పెట్రోల్ దానికే సరిపోతుంది. ఇంకా అందుకే ఇటు కాదులే, ఇంకా ఐదు వందలే కదా, దగ్గర నేనే చూసుకుంటానని చెప్పి మా అత్తయ్యతోటి వాళ్ళందరితో ఒప్పించుకొని తెచ్చేసుకున్న ఇంటికైతే. నాన్నగారు అయితే ఈ నెలకి వస్తారంట. వాళ్ళు పనికి వెళ్ళి ఇప్పటికి ఒక పది పదిహేను రోజులు అవుతుంది. సో వాళ్ళు కూడా ఈ నెలకి వస్తారంట. అయితే ఇల్లు ఒక పది రోజులు పెట్టి ఎవరు లేకపోయేసరికి ఇల్లు అంతా చండాలంగా అయిపోయింది. మరి పై పైచి మనకి కోళ్ళు ఉన్నాయి కదా, మా కోళ్ళు ఉండడం వల్ల ఆ కోళ్ళు ఏం చేసిందంటే ఇల్లంతా ఈ పంచ అంతా వాటియే చూపిస్తా చూడండి, కనబడుతున్నాయి కదా ఈ నాలుగు కోళ్ళను. ఇంకా కోళ్ళు ఉన్నాయి, అవి అక్కడే ఉన్నాయి, ఈ మధ్య అక్కడ ఉంటాయండి అవి. అవి సాయంత్రం వచ్చి చూపిస్తాను. అయితే మొత్తం పంచ అంతా ఏరికి పెట్టి శుభ్రంగా రెట్టలు రెట్టలు వేసి పెట్టాయి. అయితే వీటిని ఏం చేయబోతుంటే ఈరోజు శుభ్రంగా క్లీన్ చేసేసి, ఇంకా ఇల్లు అంతా రోతగా ఉందండి అసలుకి, మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాలి. వచ్చేటప్పుడు అయితే కూరగాయలు అలానే సరుకులు కూడా తెచ్చాను. వచ్చేటప్పుడేమో బట్టలు అయినా లగేజ్ తెచ్చేసాం. అదేవిధంగా సరుకులు కూడా తెచ్చాము. ఇంకా అన్నీ తెచ్చేసామండి ఈ రోజుకైతే. ఇప్పుడు ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాలి. ఇంకా అయితే క్లీన్ చేసేతో డీప్ క్లీనింగ్ ఇల్లంతా శుభ్రంగా, కొంచెం ఇల్లంతా ఏందో మాగుడు వస్తుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్ కూడా కొంచెం డర్టీ స్మెల్ వస్తుంది. ఫ్రిడ్జ్ కూడా శుభ్రం ఫ్రిడ్జ్ కూడా శుభ్రం క్లీన్ చేయాలి.
అవన్నీ పడేస్తావా? ఇవన్నీ ఓపెన్ చేసాను.
వేస్ట్ అన్నీ ఒక దాంట్లో పడేసండి, అవన్నీ పడేద్దాం. ఇంక ఇల్లంతా శుభ్రం క్లీన్ చేయాలండి. కిచెన్ అంతా చాలా రోతగా ఉంది. చాలా రోజులు పెట్టి ఇంట్లో ఎవరు లేరు కదా, అందుకని చెప్పి ఇల్లంతా ఇది వెనిగర్లే ఫుడ్లో వేసేది.
ఏంటి
ఇంకా అయితే ఇల్లంతా శుభ్రంగా డీప్ క్లీనింగ్ చేయబోతాను.
పలావ్
ఒకటొకటి చూపిస్తూ ఉంటాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూ చూడండి, ఓకేనా. బలవంతం అయితే ఏం లేదండి. మళ్ళీ మాకింతలో బాబు ఇది చూపిస్తున్నాం అనుకుంటారేమో. మేము ఏదైనా డైలీ వ్లాగ్స్ అనేది మా యొక్క లైఫ్ స్టైల్ అనేది ప్రతిదీ యూట్యూబ్లో ప్రజెంట్ చేస్తాం కాబట్టి, సో అదేవిధంగా ఈ వీడియో కూడా అంతే పెడుతున్నాం అండి. దాన్ని నెగిటివ్గా ఏం తీసుకోకండి. త్రీ అవర్స్ పెట్టి చాలా కష్టపడి అయితే మొత్తానికి ఇల్లంతా శుభ్రం క్లీన్ చేసేసాం. ఒకసారి చూపిస్తాను.
సాల్ట్
పాపం బుజ్జి కూడా చాలా కష్టపడిందండి. మొత్తానికైతే కాళ్ళు ఒక గంట రెండు గంటలు పెట్టి బాగా నానేసరికి అరికలు బాగా నొప్పులు వస్తున్నాయంట, అందుకని చెప్పి కూర్చుంది.
ఉప్పు
ప్రస్తుతానికైతే ఇప్పుడు టూ అవర్స్ తర్వాత అయితే ఇల్లంతా శుభ్రంగా క్లీన్ అయిపోయిందండి. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఇంట్లో కూరగాయలు అన్నీ తెచ్చేసాం. కూరగాయలు కానీ సరుకులు కానీ బియ్యం కట్ట ఆయిల్ మొత్తం ఎక్సెట్రా అన్నీ తెచ్చేసాం. ఇప్పుడు ప్రెసెంట్ టైం వచ్చేసి మూడు ఆ మధ్యలో అవుతుంది, మూడేనా? ఖచ్చితంగా మూడు అవుతుందండి. ఇప్పుడు ఆకలి బాగా అవుతున్నసరికి ఇప్పుడు ఏదో ఒకటి తొందరగా అయ్యే వంటకం ఏదంటే చల్లచారు.
పెరుగు.
చల్లచారు అంటే పెరుగు చట్నీ, మీకు తెలిసే ఉండిద్ది. అది ఇన్స్టెంట్గా తొందరగా రెడీ అయిపోతుందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమంటే బుజ్జి అయితే ఇప్పుడు చేస్తుంది. బుజ్జి అదైతే బుజ్జికి చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా కానీ తొందరగా వండేయాలంటే ఆ కర్రీ అయితే వండేసిద్ది. ఒక పెరుగు బయట తెచ్చాను వచ్చేటప్పుడు, పెద్ద పెరుగు బయట. సో అయితే పెరుగు చట్నీ చేస్తుంది, చూసేయండి.
సరే నాన్నకి మాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది కదా, మాతో మేము ముగ్గురం కలిసి చేస్తే ఇంక రెండు గంటలు పట్టింది. ఇద్దరు వచ్చినట్టయితే ఇంకా ఈరోజు అంతా పట్టేదేమో. లోన ఉడికి అయిపోయింది, బయట పంచేనండి ఆగింది. ఇంకా కరెంటు పోవటం వల్ల ఇది ఒక్కటి అయిపోయింది. అంట్లు కానీ ఇంక గ్యాస్ కానీ అవి కానీ మొత్తం తిడితే చాలా వచ్చింది, ఎవరు లేం కదా. ఇంకా మొత్తం కూడా ఇంక మొత్తంగా రెండు రోజులు బాగా కడిగేసాము. ఇంకా అంట్లు కూడా సర్దేసుకున్నాము. ఇంకా మూడు అవుతుంది బాగా బియ్యం కట్టుకెళ్ళినప్పుడే అవి పునుగులు అమ్మన్నా ఇది తిన్నాక అన్నం కూర వండుకోవచ్చు, ఆకలి కొనలేమంటే ఒక గంటన్నర పట్టిద్దంట. ఇంకా బియ్యం కడిగి పొయ్యిని పెట్టాను. ఇప్పుడైతే పెరుగు చట్నీ చల్లచారు తాలింపు వేస్తున్నాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు. ఇంక వీటిని గబగబ కోసి తాలింపు వేసుకొని తిన్న తర్వాత ఓపుకుంటే తిన్న తర్వాత ఓపికతో ఇంకా కరెంట్ వస్తే ఇది కడిగితే మొత్తం అయిపోయింది. రేపు ఇంటి చుట్టూ అంతా కల్లాపు జిమ్ముకోవాలి. మబ్బు పట్టినట్టు ఉంది మరి, ఇంక చిమ్ముదామా లేదా అన్నట్టుగా అది మాటలో కరెంట్ వచ్చింది. తాలింపు వేసి ఇది కడిగి
కరెంట్ రాలా, అదంతేలే.
ఇంకా ఇదంతా కడిగి ఇంకప్పుడు బోదంట కరెంట్ వస్తే, లేకపోతే తిని సాయంత్రం కడుక్కోవడం. ఇప్పుడు కరెంట్ వస్తే అప్పుడు నేనైతే ఇప్పుడు వాటిలో కావాల్సినవి అయితే కడుగుతా ఉన్నాను. మాకు మా అమ్మ కూడా సరిపోయింది, అటు ఇటు తిరుగుతా ఉంది. ఇంకా కడిగి నీళ్ళని ఒక గుడ్డతో తుడిసాము, గాలి కారిద్ది అని చెప్పేసి. ఇప్పుడు తొందరగా వండుకొని తిని సాయంత్రం కర్రీ చేసుకోవాలి. ఇంకా
ఇక్కడే
నేనైతే ముందు టమాటా కోస్తున్నా.
అదే.
అన్నం పొంగి రాగానే సిమ్లో బెటర్ అయిందంటే నువ్వంతేలే అన్నాను.
ఏ ఇద్దరు మా ఇద్దరు చూసి నవ్వుకుంటారు.
పాపం మా అమ్మ కాలు నొప్పి వచ్చేలే పాపం, ఏం అర్థం కాదు. సాయంత్రం ఇండిషన్ చేపిస్తే కానీ సోయ లేకుండా బొబ్బు నొప్పి తగ్గి
సాయంత్రం వేసుకున్న మూడు మంచాలు వరుసగా.
ఇక్కడ వేసుకొని బొబ్బు అని రూమ్లో బోదేనా
ఇవన్నీ కప్పాలు ఉంటుంది.
ఏంటికి
పాపం ఆ కాలు వాసినాయి మా అత్తకి, కనబడుతుంది కదా డిఫరెన్స్. అటుపక్క కాలు మొన్న బెనికింది. కట్టు నువ్వు అంతా తొందర తీసేవత్తా, కట్టు అంత తొందరగా తీయకూడదు. ఒక నెలను రెస్ట్ చేయకుండా నువ్వు పనికి పోతుంటివి. అందుకే ఈ వారం ఏడు ఉండాలంటున్నా, కొంచెం కాలు సర్దుకునేది.
మీ కాళ్ళు మీ మామ కాళ్ళు గుర్తు, మీ మామ కాళ్ళు ప్లాన్ అయ్యే గుర్తొస్తుంది. ఈ కాలం ఎట్లా ఉండాలి, పల్లసంగా ఉండాలి దీని.
అదే ఉరులు దీని అది ఇంత నుంచి నించొని నించొని
అలాగే కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుంటున్నాం. ఇవన్నీ డబ్బాల్లో సర్దాలి. తర్వాత ప్యాకెట్ సన్న బొక్క పెట్టి సన్న బొక్క పెట్టి ఇట్టు కారుకోవాలి దీంట్లో.
చిన్న జాగ్రత్త, ఇది పట్టుకో, నేను చేస్తా.
దీన్ని గార్చి ఇది మొత్తం తిప్పుదాం. ఇంకా చిక్కగా కాదు కాబట్టి కొన్ని వాటర్ పోయాలి. అట్లా అన్నం కూడా పొంగు వచ్చింది ఒకసారి.
అన్నం కూడా ఉడికేస్తుందండి తొందరగానే.
ఇది అయ్యేలోపు ఇంకా అన్నం కూడా ఉడికిద్ది.
చాలా ఇన్స్టెంట్గా చేసుకునే సింపుల్ కర్రీ.
ఇంకా చిక్కగా ఎందుకు దీంట్లో తాలింపు వేయాల. పోపు అయ్యే ఇంకా సిల్లిలేదు కాబట్టి ఇంక మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకుందాం. ఫ్రై అవ్వాలి.
ప్రస్తుతానికైతే ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తున్నామండి. మేము ఇంకా సరుకులు ఏ ఓపెన్ చేసి వాటిని వాటిలో పోసేయలేదు, డబ్బాలో పోసేయలేదు వాటి డబ్బాలో. అందుకని చెప్పి ఉన్నవాటితో ప్రస్తుతానికి అడ్జస్ట్ అవుతున్నాం. టైంకి తినడం కావాలి కాబట్టి ఆ పని చేసేస్తాం.
తప్పదు, ఆకలి మాత్రం కడుపు కాలిపోతుంది.
ఇంకే సార్
అయితే కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి. అంతలోకి మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే అదిగోండి వేగేసింది మన తాలింపు. బాగా ఆకలితో ఉన్నారండి అందరూ. అందుకని చెప్పేసి పక్కన పెట్టుకున్న పెరుగుని తీసుకొచ్చి సిమ్లో పెట్టుకున్న దీంట్లో పోసేసుకున్నాం. పోసుకొని మొత్తానికి బాగా కలదిప్పుకుందాం. నేను పసుపు వేయలేదనమాట, సరుకుల్లో అడుగున ఉందండి, ఏమనుకోవద్దు. దీని కింద మంట ఆపుకొని ఉడికిన తర్వాత మొత్తం తినాలి. తినేటప్పుడు చూపిస్తాం. మేమైతే గుండెపాలెం వచ్చాయన్నమాట చిన్నగా అమ్మమ్మ వాళ్ళని చూడటానికి. అయ్యగా
ఫ్రెండ్కి ఏమైనా చేయమా?
నేను మాట్లాడేదేమన్నా, నువ్వే మాట్లాడా.
సరేనండి, ఇంకా అయితే గుంటపాలెం అయితే వచ్చేసాం అనమాట. ఇంకా అమ్మ బాగున్నా,
వచ్చే వాళ్ళందరూ దాంట్లో దాంట్లో దా బాగానే ఉండారమ్మా.
హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాయ్ అండి.
బాయ్ అండి.
సరేనండి, ఇదిగోండి మా చిన్న దీవెన వాళ్ళు కూడా ఎవరు లేరు, ఇంకా చిన్న అత్తల్లో అని ఉన్నారు. చిన్న అత్త
మా ఏడు ఆమె ఆడుంది కావాలి.
తర్వాత చూపిస్తాను, చూసేయండి.
ఈ నీళ్ళు అట్ట బారు.
మధ్యాహ్నానికి కూర చేసాం కదా, బాగా చూడండి ఆకలి ఏట తింటున్నాడు ముందుగాని చేసి ఉడుకుడుకు తింటున్నాడు, నాకు పెట్టకుండా కూడా.
ఏదే మంచి
ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా సరుకులు సర్దుకోవాల్సిన ఈ పంచగోడు కడిగాము, అప్పుడు తీయడం కుదరలేదు అనమాట. నాయనమ్మ వచ్చేసరికి ఇంక మాట్లాడతా, ఇంక తీయడం కుదరలేదు. ఇంకా గుంటపాలెం పోయి ఇంకా ఆడున్న అంట్లు కూడా తీసుకొచ్చాము. చిన్న అత్తకు బాగలేదంట, అందుకని సామాన్లు ఏం తెచ్చుకున్నా, సామాన్లు తెచ్చుకున్నామండి.
అంట్లు కాదు సామాన్లు.
అవిగోండి వెనక అయ్యానమాట. స్టాండ్ అయ్యి ఇంక తెచ్చుకోలేమని చెప్పేసి అయితే ఆడే ఉన్నాయి. ఇంకా తెచ్చుకోవాల్సినవి అయితే ఇంక అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా డబ్బాలు కూడా పొద్దున్న శుభ్రంగా కడిగాం కదండి, వాటిలో సరుకులు సర్దుకున్నాము. అమ్మేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. ఇదే మా అమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళది. ఎక్కడంటే రాజక్క వాళ్ళ ఇంటి ఎదురేనమాట. ఇంకా మా అమ్మ అటు మా పెద్దమ్మ వాళ్ళని బలకరించి వస్తానని చెప్పేసి అయితే చెప్పేసి అయితే అటు వెళ్ళింది. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంకా బాగా తిన్న తర్వాత ఇంట్లో ఏంది
మళ్ళీ అయితే రోగం తగులుకుంది. మళ్ళీ అయితే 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 రోగం తగులుకుంది ఈ అమ్మాయికి.
ఫ్లోలో ఊత పాదం ఊత పాదం అనమాట వస్తుంది, కట్ చేద్దాం. అయితే ఇంక ఇప్పుడే సరుకులు సర్దుకుంటే ఎక్కువ కాకూడదు. సరుకులు సర్దుకున్న తర్వాత ఏమేం చేస్తాం చూపిస్తాం, చూసేయండి.